ఇంతకే ఆయన ఎవరో కాదు, ఆయనే కోలీవుడ్ సీనియర్ హీరో తిలకం జెమిని గణేశన్. తిలకం Sivaji Ganesan మరణించి 23 సంవత్సరాలు గడిచినప్పటికీ తమిళ సినిమాల్లో తనదైన ముద్ర వేశారు ఆయన. కట్టబొమ్మన్, సుభాష్ చంద్రబోస్ పాత్రలకు ప్రాణం పోసిన జెమిని గణేశన్ పరాశక్తి నుండి పడయప్ప వరకు తన 49 సంవత్సరాల సినీ ప్రయాణంలో Sivaji Ganesan 288 చిత్రాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక సహాయ కార్యక్రమాల విషయానికి వస్తే తమిళనాడు ముఖ్యమంత్రి భక్తవత్సలం కామరాజు నుండి ప్రధాని నెహ్రూ వరకు అందరి పాలనలో ఆయన విరాళాలు ఇచ్చారు. విపత్తులకు వెంటనే వెళ్లి ఆర్థిక సహాయం అందించేవారు. 1953 నుండి 1993 మధ్య 40 సంవత్సరాల్లో ఈ లెజెండరీ నటుడు దాదాపు 310 కోట్ల రూపాయలను ఇతరులకు విరాళంగా ఇచ్చారట. అయితే ఈ విషయంలో మరోసారి ఎందుకో కోలీవుడ్ లో హాట్ టాపిక్ అవుతుంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈయనకు సరిలేరెవరు అనే కామెంట్ వస్తుంది. Sivaji Ganesan 2001లో కన్నుమూశారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham.